శంకర
హర హర శంకర
జయ జయ శంకర
హర హర శంకర
హర హర శంకర
జయ జయ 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 శంకర
శ్రీరామ్
జై రఘురామ్ జై శ్రీరామ్ కామాక్షి శంకర రామ రామేతి
శ్రీ రఘురామ్ జై శంకర శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే రఘునాథాయ నాథాయ
రఘునాథాయ నాథాయ
సీతాయ పతయే నమః.
సీతాయ
సనాతన ధర్మ కీ భారత్ మాతా కీ సనాతన ధర్మ కీ కాశీ విశ్వనాథ భగవాన్ కీ పార్వతీ పతే
జై. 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 హర హర మహాదేవ మహాదేవ మహాదేవ.
హర హర ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ విశ్వపాలిని మాతా కీ భగవద్బంధు మహాశివరాత్రి విశేషము.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జై.
అక్కడ కూడా వచ్చేది మహాశివరాత్రి. ఈ నెల మహాశివరాత్రి, మాఘమాసం వచ్చేది మహాశివరాత్రి 8వ తేదీ ఉంది. వచ్చే నెల ఈ రోజు 8గా, వచ్చే నెల 8 అనుకుంటాను. అంతేగా 8గా శుక్రవారం వస్తుంది. ఉదయం 3 గంటల నుంచి అభిషేకాలు 4 గంటల నుంచి ఉంటాయి. మధ్యాహ్నం 12 1 గంటల వరకు ఉంటాయి. రాత్రి ఇంకో కాలంలో స్వామి కళ్యాణం కలదు. శివరాత్రి ఇదే ఉంటుంది ప్రత్యేకత. తెల్లారి అన్నదానం కలదు. మళ్ళీ 4వ తేదీ అంటే వచ్చే నెల 4వ తేదీ స్వామివారి వార్షికోత్సవం కలదు. దాదాపు ఒక 3 సంవత్సరాల నుంచి కొద్ది ఖర్చు చూసాము. అంటే నేను చెప్పడం కాదు, సోది అనుకోండి, నాకు ఏం ఇబ్బంది లేదు. 14 సంవత్సరాల తర్వాత ఎలా ఉంది హైందవ ధర్మం, అంతకుముందు ఎలా ఉంది హైందవ ధర్మం. 500 సంవత్సరాలు పోరాడితే కానీ మన రామ మందిరం మనం నిర్మాణం చేసుకోలేకపోయాము. మొదలలో శ్రీకృష్ణ మందిరం కూడా నిర్మాణం అవుతుంది త్వరలోనే, రావాలనే కృష్ణ పరమాత్మను కోరుకుందాం. ఇంకోటి అయోధ్యలో జ్ఞానవాపి అని ఉంది, అది మన దేవాలయం. మన కర్మ ఏంటి అంటే మనదనుకుంటాం, మనకేమీ కాదనుకుంటాం, కానీ అందరం కళ్ళు తెరుద్దాం, హిందువుగా జీవిద్దాం, హిందువుగానే మరణిద్దాం. ఎందుకు అంటే మన దేవాలయాలు మనం ఏమి మసీదులో కొట్టట్లే, మనం ప్రభుత్వాన్ని మనదైతే ఏది ఆక్రమించుకున్నారో మన దేవాలయం మనం ఆదాయం తీసుకుంటున్నాం. ఇది సత్యం. కంకర్ కంకర్ మే శంకర్ హే, ప్రతి రాయిలో కూడా ఈశ్వరుడు ఉంటాడు. అంత శక్తి మన సనాతన ధర్మంకు ఉంది. అలాంటి ధర్మాన్ని మనందరము కాపాడుకోవాలి. దేవాలయాలు రావాలి. మన దేవాలయాలు, మన సంస్థలు, మన సాంప్రదాయాలు మనం గౌరవించేటట్టు చేయాలి. మన పండుగలకు మనమే ముందుకు వెళ్ళి చేయాలి. పిచ్చి పిచ్చి పాటలు పెట్టుకోకూడదు, దైవ పాటలే పెట్టుకోవాలి.
మన ధర్మాన్ని మన పిల్లలకు నేర్పాలి. కొద్ది కాకపోయినా కొద్దిగానైనా నేర్పండి. ఇక్కడ నుంచి బొట్లు పెట్టుకోమని చెప్పండి, తల్లిదండ్రులకు నమస్కారం చేయమని చెప్పండి, అదే ధర్మం వస్తుంది. లేదు అంటే మన మైనార్టీలు పడితే కాపాడదు, ఒక్క దేశం కూడా ముందుకు రాదు. ప్రపంచ దేశాలకు అప్పుడు భారత్ భయపడేది. ఇప్పుడు భారతదేశాన్ని ఇస్తే ప్రపంచ దేశాలు భయపడుతున్నాయి. పాకిస్తాన్ ఇస్తే మనం భయపడవాలంగా. ఇప్పుడు పాకిస్తాన్ ఏమైంది గుర్తుపెట్టుకోండి. సమర్థమైన నాయకులు మనకు, మన ధర్మానికి, మన సనాతన ధర్మానికి ఎవరైతే అండగా ఉంటారో వారిని గెలిపించండి. 80% మంది హిందువులు అనుకుంటున్నారు కదా, తీసేయండి 20%, 60% ఏకంగా దయచేసి. 20% ఉన్న వాళ్ళకే భయపడుతున్నారు కదా, 80% ఉన్న వాళ్ళు మనం ఎంత కలిసికట్టుగా ఉండాలి. ఇక్కడ ఎవరిదైనా కులం అడిగారని ఇంతమంది వచ్చారు నాకు, నా బంధువులందరూ. గోత్రం మాత్రమే అడుగుతాను ఇక్కడ, కులం ఎక్కడ అడగ, ఏ గుళ్ళో అడగరు. తిరుపతి లైన్లో కూడా నేను వెళ్తే నేను కూడా పంచవటి మీతో పోవాల్సి వచ్చింది. నేను రుద్రాక్షమాల వేసుకుని నేను ప్రధాన పూజారిని చెప్పినా కూడా ఇంకో పూజారిని ఇంకో పీఠాధిపతిని మీతో పాటు వెళ్ళవలసిందే. కొందరికి మాత్రం ప్రోటోకాల్ ఉంటుంది అక్కడ, అవునా కదా? అక్కడ కులం కూడా అడగరుగా. అది గుర్తుపెట్టుకోండి. మనం హిందువులం, హిందువుగా బతుకుదాం, హిందువుగా జీవిద్దాం, హిందువుగానే మరిద్దాం. మన దగ్గర ఉన్న దేవాలయాలు అభివృద్ధి చేస్తున్నాం, పిల్లలకి సనాతన సాంప్రదాయాలు నేర్పుదాం. ఇది సత్యం. మనం మైనార్టీలు బట్టి ఏ దేశం ముందుకు రాడు, మనం మళ్ళా శరణార్థులుగా బతకాల్సి వస్తుంది. ఇది సత్యం. గుర్తుపెట్టుకొని పిల్లలకి, భావితరాల పిల్లల కోసం హిందువుల దగ్గర వస్తువులు కొనండి. హిందువులు ఎవరైతే మన సనాతన ధర్మానికి అయితే ఎంకరేజ్ చేస్తున్నారో, సపోర్ట్ చేస్తున్నారో వారికే చేయండి. ఇది సత్యం, గుర్తు పెట్టుకోండి. రామ మందిరం పూర్తయినది, జ్ఞానవాపి కూడా మనదే అవుతుంది. నందీశ్వర నిరీక్షణ ఫలిస్తుంది. తర్వాత కృష్ణ పరమాత్మ కూడా ఫ్లూట్ ఊదుతాడు, ముందుకు వస్తాడు, అక్కడ మందిరం నిర్మాణం అవుతుంది. ఇంకా చాలా 19 మందిరాలు, పెద్ద పెద్ద మందిరాలు తమిళనాడు, కర్ణాటక మీరు చూస్తుంటే చాలా మందిరాలు ఉన్నాయి. రాజమండ్రి, రాజమహేంద్రవరం అంటారు కదా, అక్కడ కూడా ఒక మందిరం చూసుకొని మీరు వెళ్ళి మసీదుగా ఆక్రమించినారు. తెలుసుకోండి మన హిస్టరీ. మన పిల్లలకి మన చరిత్ర పుటలో ఏముందయ్యా అంటే, మహాత్ములేమో సుఖపడ్డారు, దేశం కోసం పోరాడిన వాళ్ళందరూ ఉరికంబాలు ఎక్కారు. ఇది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఉరికంబాలు ఎక్కిన వాళ్ళే మహాత్ములు. ఇది సత్యం. మన చరిత్ర మనం తెలుసుకోవాలి, పిల్లలకు తెలపాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలి. ఒకే దేశం, ఒకే చట్టం, అందరం సమానమే అన్నప్పుడు లాభోళ్ళు వేరే వాళ్ళకి ఎందుకండి? వేరే వాళ్ళు ఎంతమంది కన్నా సంబంధం లేదు, మన హిందువులు ఇద్దరు అని ఇది ఎక్కడి నుంచి వచ్చిందో మీరే తెలుసుకోండి. మన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. దయచేసి పిల్లలకు నేర్పండి, సాంప్రదాయ దృష్టిలో గుడికి రండి. భారత్ మాతాకి సనాతన ధర్మకి భారత్ మాతాకి సనాతన ధర్మకి నమః పార్వతీ పతే.
జై. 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 హర హర మహాదేవ.
శంకర భగవానికి విశ్వనాథ.
జై.